ఈరోజు ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ఆధ్వర్యంలోన వెయిటింగ్ హాల్ దగ్గర ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఆదోని పట్టణంలో ఉన్నటువంటి చైతన్య స్కూల్లోన ఈరోజు రెండు బ్రాంచుల్లోన మరి గ్రౌండ్ లేదు, ఫీజుల పట్టిక లేదు. ప్రభుత్వ నిబంధనలకు తూట్లు పొడుస్తూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ఇష్టానుసారంగా ఫీజులు వసూలు చేస్తూ మరి ఈరోజు ప్రభుత్వ విద్యా హక్కు చట్టాన్ని ఈరోజు నీరు గారుస్తూ మరి స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీఓ గారు, ఎంఈఓ సార్ గారు కేవలం సీటుకు మాత్రమే పరిమితం కావడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఆదోని పట్టణంలో ఇంతవరకు దాదాపుగా ఎన్నో వినతి పత్రాలు ఇస్తే ఆ వినతి పత్రాలను పక్కన పడేసి ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు వత్తాసు పలుకుతూ ఈ చైతన్య స్కూల్ను విచారణ జరపాల్సిందిగా ఈరోజు గతంలో అనేక రకాలుగా వినతి పత్రాలు ఇస్తే ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అయ్యా, ఈరోజు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు ఏదైతే ఫీజులు వసూలు చేస్తున్నారో ఇదే రకంగా కొనసాగితే చైతన్య స్కూల్ మీద ఆందోళన కార్యక్రమాలు నిర్వహించేదానికి మేము డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా, డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘంగా ముందుండే ధర్నా కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని మరి ఉన్నత స్థానికంగా ఉన్నటువంటి విద్యా అధికారులకు డెమోక్రటిక్ స్టూడెంట్ ఫెడరేషన్ విద్యార్థి సంఘంగా హెచ్చరిస్తున్నాము. ప్రభుత్వ నిబంధనలు ఏవైతే ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఏవైతే ఉన్నాయో ఫీజుల పట్టిక, ఆ ఫీజులే వసూలు చేయాలని ఈరోజు ప్రభుత్వ నిబంధనల ప్రకారం పిల్లలకు ఆడుకోవడానికి కనీసం సదుపాయాలు లేకున్నట్లు గ్రౌండ్ లేదు, ఫెసిలిటీస్ లేదు, పార్కింగ్ ప్లేస్ లేదు, ఇవన్నీ లేకపోయినా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలకు ఈరోజు డిప్యూటీఓ గారు, ఎంఈఓ గారు, స్థానికంగా ఉన్నటువంటి విద్యాధికారులు ఒత్తాసు పలకడం చాలా దురదృష్టకరం. ఈరోజు విద్యా హక్కు చట్టాన్ని ఈరోజు మరి నీరు గారుస్తున్నటువంటి స్థానిక ఉన్నత విద్యాధికారులకు మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, చైతన్య స్కూల్ పట్ల విచారణ జరపాలి. మరి గ్రౌండ్ ఉందా లేదా, ఫీజుల పట్టిక వేశారా ప్రభుత్వ నిబంధనల ప్రకారం, ఇవన్నీ విచారణ చేయకుంటే ఆందోళన కార్యక్రమాలు సృష్టించేదానికి డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ముందుంటామని తెలియజేసుకుంటూ నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.